హాయ్ ఫ్రెండ్స్, ఈ వినాయక చవితికి మనం బొజ్జగణపతికి ఎంతో ఇష్టమైన పదకొండు రకాల స్పెషల్ ప్రసాదాలు ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం ఫ్రెండ్స్. మనము ముందుగానే కుడుములకి పిండి ఎలా ఉక్కపెట్టుకోవాలో చూద్దాం. ఒక గ్లాస్ పిండికి గ్లాసున్నర వాటర్ అయితే వేసుకుని మరగపెట్టుకోవాలి. అందులో కొంచెం టేస్ట్కి సరిపడా రాళ్ళు ఉప్పు, కొంచెం బెల్లం వేసుకుని నీళ్ళు ఇలాగ మరిగేటప్పుడు గ్లాసుడు పొడి పిండి వేసుకోవాలండి, తడిపిండి కాదు. మనకి పూజలకి తడిపిండి అయితే ఆ రోజుకి ఆ రోజే పట్టుకోవాలి. పొడిపిండి అయితే మనకి ఎప్పుడు మనం మిల్లుకి తీసుకెళ్ళి పట్టించుకుని తెచ్చుకున్నా పర్వాలేదు. ఇదిగో ఇలా దగ్గరికి బాగా కలుపుకుని మగ్గు పెట్టేసుకోవాలండి. మూత పెట్టుకుంటే బాగా మగ్గిపోద్ది. ఇలాగా చూడండి, కొంచెం బాగా స్ప్రెడ్ అయ్యేలాగా నెయ్యి వేసి బాగా కలుపుకుంటే సాఫ్ట్గా ఉంటుంది. కొంచెం నెయ్యి వేసాం కదా, బాగుంటుందండి, కమ్మగా కూడా ఉంటాయి, ఫ్లేవర్ కూడా బాగుంటుంది. ఇలా అంతా ఉండలది లేకుండా బాగా కలుపుకోవాలి. పిండిది కలిపేటప్పుడు కొంచెం ఒక్కొక్కసారి ఉండ కడుతుందండి, అందుకని ఎక్కడ ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి, సాఫ్ట్గా ఉండేలాగా. ఇప్పుడు పప్పు ఉండ్రాళ్ళకి కొంచెం పిండి ఇలాగా చిన్న చిన్న ఉండ్రాళ్ళలాగా చేసుకుందాము. ఒక గ్లాస్ పెసరపప్పు తీసుకుంటున్నానండి నేను. కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవాలి. బాగా ఎక్కువ కలర్ వచ్చేలా ఫ్రై చేసుకుంటే టేస్ట్ బాగున్నా కానీ చూడడానికి కలర్ అందంగా ఉండదండి. ఇలా లైట్గా ఫ్రై చేసుకుని ఒక గ్లాస్ పప్పుకి మూడు గ్లాసులు వాటర్ వేసుకుని ఇలా ఉడకపెట్టుకోవాలి. మెత్తగా అవ్వాలండి, పలుకుండిలా కాదు, ఇలా మెత్తగా ఉడకపెట్టుకోవాలి. ఇదిగో బాగా మెత్తగా ఉడుకుతుంది కదా, చూడండి, ఇలా ఉడికితే సరిపోద్ది, పలుకు ఉండకూడదండి. ఇప్పుడు ఇందులో ఈ చిన్న కుడుములు చేసుకున్నాం కదా, ఇవి వేసుకుని ఒక ఐదు నిమిషాలు అలాగా సిమ్లో పెట్టుకుని ఉడకపెట్టుకోవచ్చు. పెద్ద మంట మీద ఉడకపెట్టేసుకుంటే నీ వాటర్ లాగేస్తుంది కానండి, బాగా ఉడకదు, ఇడిపోతాయి కూడా కుడుములు. ఇలా కొంచెం సిమ్లో పెట్టుకుని అలాగ ఉడకపెట్టుకుంటే కుడుములు ఇడిపోకుండా ఇలా బాగా వస్తుంది. పిండి కూడా బాగా ఉడకపెట్టుకోవాలండి. ఇప్పుడు కుడుములు ఉడికినాయి కదా, నెయ్యి వేసుకుని కొంచెం జీడిపప్పు, కొబ్బరి ముక్కలు, కిస్మిస్ ఫ్రై చేసుకుందాం.
చూడండి, ఉడికినాయి కదా. ఇందులోని ఒక గ్లాస్ పప్పుకి ఒక గ్లాసు వేసుకుని కొంచెం ఇంకొక ఒక టీ స్పూన్ బెల్లం అయితే వేసుకోవాలి. మనకి కొలతకి ఒక గ్లాసు పప్పు, ఒక గ్లాసు పిండి, రెండు గ్లాసులు అవుతుంది కదా, అంతకనండి. ఇప్పుడు బెల్లం కరిగింది కదా, కొంచెం యాలకుల పౌడర్ వేసుకోవచ్చు. ఒక గ్లాసు కాసిన పాలు వేసుకోవాలండి. పప్పు కుడుములు అయితే రెడీ అయిపోయి వినాయకుడికి ఎంతో ఇష్టమైన పప్పు కుడుములు చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు జీడిపప్పు అది మనం ఫ్రై చేసుకున్నాం కదా, ఇందులో వేసి కలిపేసుకుందాం. ఇంకా చూడండి, కుడుములు ఒకటి కూడా ఇడిపోకుండా బాగా వచ్చింది కదా. ఇంకా తీస్తున్నాను ప్రసాదానికి. చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. మనకి పప్పు ఉండ్రాలు ప్రిపేర్ అయిపోయిందండి ప్రసాదం. ఇప్పుడు తీపి ఉండ్రాలు చేసుకుంటాం కదా, దాంట్లోకి ఒక కప్పు కొబ్బరి కూర వేసుకుని ఒక కప్పు బెల్లం వేసుకుని ఇలాగ దగ్గరికి కొబ్బరి నౌజు కింద ఉడకపెట్టుకోవాలండి. ఇంకా దగ్గర పడిపోయింది కదా, మరీ గట్టిగా అయితే ఉడకపెట్టేసుకోకండి, ఇలా ఉంటే సరిపోద్ది. ఇది ప్లేట్లోకి తీసుకుని చల్లారి పెట్టేసుకున్నాం కదా, అదే బౌల్లోని తీపి ఉండ్రాళ్ళకి ఒక గ్లాసున్నర వాటర్ వేసాను. కొంచెం చిటికెడంతా టేస్ట్కి రాళ్ళు ఉప్పు వేసాను. ఒక గ్లాసు పిండికి ఒక గ్లాసు బెల్లం అయితే వేసుకోవాలండి. కొంచెం కొబ్బరి తురుము వేస్తున్నాను. ఇంకా వాటర్ మరుగుతున్నాయి కదా, పిండి వేసి కలిపేస్తున్నానండి. నేను కొంచెం కొంచెం క్వాంటిటీలోనే చేస్తున్నాను. మీకు ఎంత క్వాంటిటీ కావాలంటే అంతా ఈ మెజర్మెంట్స్తో చేసుకోండి. ఇలా బాగా అంతా కలిసిలా కలుపుకోండి. కొంచెం ఒక రెండు నిమిషాలు అలా మగ్గ పెట్టుకుని మూత అలా వేసి ఉంచితే బాగా మగ్గుతుందండి. ఇంకా చూడండి, బాగా మగ్గిపోయింది కదా. తీపి ఉండ్రాళ్ళు రెండు రకాలు చేస్తున్నాను. ఇంకా ఇలా ఇలాగ ఒక రకం ఉండ్రాలు చేసుకోవచ్చండి.
ఇలా రౌండ్గా ఒక రకం ఉండ్రాలు చేసుకోవచ్చు. ఇంకోండి ప్రిపేర్ అయిపోయినాయి ఈ ప్రసాదం కూడానే. ఇప్పుడు పూర్ణం ఉండ్రాలు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలాగా పిండి ఇలా పలుచగా పరుచుకుని సమానంగానే అందులోని పూర్ణం పెట్టుకుని మనం కొబ్బరి నవ్వు చేసుకున్నామండి. కావాలంటే బూర్లు పూర్ణం కూడా చేసుకోవచ్చు. ఇలా పెట్టుకుని అంతా ఫిల్ అయ్యేలాగా ఎక్కడ ఖాళీ లేకుండా అంత బాగా ఇలాగ సమానంగా చేసుకోవాలని రౌండ్గా ఉండ్రాళ్ళలాగా. జిల్లేడికాయలు ప్రిపేర్ చేసుకుందామండి. పొడవుగా చేసుకునేవి ఇలా పొడవుగా చేసుకుని మనం లోన కొబ్బరి నవ్వు కూడా పొడవుగా చేసుకుని ఇది కూడా అలాగా సమానంగా రౌండ్గా వచ్చేలా చేసుకోవాలి. ఎక్స్ట్రా వచ్చిన పిండి తీసేసుకోవచ్చు, తక్కువైనా మళ్ళీ పిండి కూడా కొంచెం పెట్టుకోవచ్చండి. ఇలాగా రౌండ్గా బాగా అందంగా వచ్చేలాగా ప్రిపేర్ చేసుకోండి. వేడివేడిగా తొందరగా చేస్తాం కదా, కొంచెం అలాగే ఉంటాయండి. ఇవిగో చూడండి లోన ఎంత బాగున్నాయో, జ్యూసీ జ్యూసీగా ఉండకుండానే గట్టిగా అయిపోకుండానే చాలా బాగుంటాయండి ఇలా ప్రిపేర్ చేసుకుంటే. ఇవి కూడా గజ్జికాయలా చేసుకుంటారండి. మేమైతే ఈ జిల్లేడికాయలే అంటాము, కొన్ని ఏరియాల్లో గజ్జికాయలు అంటారంటండి ఇవి. నాకు రీసెంట్గానే తెలిసింది, నాకు తెలిసిన ఆవిడ ఒక ఆవిడ అన్నారు. మేమైతే గజ్జికాయలు అంటాం. ఇలా ప్రిపేర్ చేసుకోవాలి అవి కూడాని. మోదుగులు ప్రిపేర్ చేసుకుందామండి. ఇవి కూడా పిండి ఇలా పలుచగా పరుచుకుని అందులో కొబ్బరి నూచి పెట్టుకుని ఇలాగ రౌండ్గా ఫిల్ చేసేసుకోవచ్చు ఫస్ట్. తర్వాత పైకి కొంచెం ఇలాగా ఒత్తుకుని చుట్టూ చాక్తో కానీ ఫోర్క్తో కానీ ఇలా నాట్లు పెట్టుకోవాలండి. ఇలా చుట్టూరు పెట్టుకుంటే సరిపోతాయి. ప్రసాదానికి మూడు కానీ ఐదు కానీ తొమ్మిది కానీ పదకొండు కానీ పెట్టుకుంటారు. మీరు ఎప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకుని పెట్టుకుంటారో అలా పెట్టుకోండి. ఒక గంటలో ఇన్ని రకాల ప్రసాదాలు ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు మనం. ఇంకా చూడండి అన్ని రకాలు ప్రిపేర్ అయిపోయినాయి కదా. ఇవి ఇప్పుడు ఇడ్లీలాగా ఉడకపెట్టుకోవాలి. ఇంకో ఇలాగా చిల్లులు ఉన్నది జంగిల్లోని అన్నీ పెట్టుకుని ఇలాగ అన్నీని ఇందులో పేర్చేసుకుని మనం ప్రిపేర్ చేసుకున్న కుడుములు, మోదుగులు అన్ని రకాలు ఇలాగ ఇందులో పెట్టేసుకోవచ్చండి. ఇలాగా ఒక బౌల్లోని ఒక గ్లాస్ వాటర్ వేసి మరగపెట్టుకుని దాని మీద ఇది పెట్టేసుకుని పైన మూత వేసుకుంటే ఆవిరికి అన్నీ బాగా ఉడుకుతాయండి. చూడండి, ఒక ఫైవ్ మినిట్స్ వాటర్ మరిగాక పెట్టుకుంటే ఒక ఫైవ్ మినిట్స్ ఉంటే సరిపోద్ది. ఇలాగా ఇంకో చూడండి బాగా ఉడికినాయి. ఇంకా మనం ప్రసాదానికి ప్రిపేర్ చేసుకున్న కొబ్బరి నూజు ఉంది కదా, ఇది కూడా ఉండల్లా చేసుకుని ఇది కూడా ప్రసాదం పెట్టుకోవచ్చండి మనం. మన బొజ్జ గణపతికి అన్ని ప్రసాదాలు ఇష్టమైనవే కదా. ఉండ్రాళ్ళు ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఒక గ్లాస్ నూకకి రెండు గ్లాసులు వాటర్ వేసుకుని కొంచెం శనగపప్పు పెసరపప్పు వేసుకుని అందులోని కొంచెం నెయ్యి, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని నీళ్ళు మరిగాక ఇప్పుడు ఒక రెండు గ్లాసులు వాటర్ వేసుకున్నాం కదా, ఒక గ్లాసు నూక వేసుకుని ఇలా కలుపుకోవాలండి. కొంచెం ఉడుకు పట్టాక ప్లేట్ మూత వేసుకుని అలాగా సిమ్లో పెట్టేసుకుని ఉంచుకుంటే ఫైవ్ మినిట్స్కి బాగా మగ్గిపోద్ది, పొడి పొడిలాడుతాను. ఇదిగో చూడండి బాగా మగ్గింది కదా. ఇది ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుని చల్లార్చుకోవాలి. కొంచెం చల్లారితే గమ్ముని ఉండ్రాళ్ళు అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు మనం. మనకి పూజకి తొందర తొందరగా చేసేసుకోవాలి కదా, అందుకనండి. ఇంకా చల్లారింది కదా, మనకు కావాల్సిన సైజులో అయితే ఉండ్రాళ్ళు చేసుకుందాం. చూడండి, ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా చేసేయచ్చు. పర్ఫెక్ట్ కొలతలతో అన్నీ బాగా కుదురుతాయండి. ఇంకా ఇలా అన్నీ ఉండ్రాళ్ళు ప్రిపేర్ చేసేసుకుందాం. మన బొజ్జ గణపతికి అయితే చాలా ఇష్టం అండి ఉండ్రాళ్ళు. ఏం పెట్టినా పెట్టకపోయినా ఈ ఒక్క ఉండ్రాళ్ళు, సలివిడి, వడపప్పు, పానకం పెట్టుకుని పూజ చేసుకుంటారు చాలామంది. ఇదిగో ఉండ్రాళ్ళు ప్రిపేర్ అయిపోయినాయండి. అత్తేసరన్నం వండుకుందామండి. ఒక గ్లాస్ బియ్యానికి ఒకటి బై ఎనిమిదో వంతు పెసరపప్పు వేసుకుని బాగా శుభ్రంగా కడిగేసుకోవాలి. ఇంకో శుభ్రంగా కడిగేసుకుని తెచ్చుకున్నాను. చూడండి, పెసరపప్పు ఇలా ఉంటే సరిపోద్ది. మరీ ఎక్కువ వేసుకున్నా బాగోదు, తక్కువ వేసుకున్నా కమ్మగా ఉండదు. ఒక గ్లాసు రైస్ కదా, అందుకని రెండు గ్లాసులు వాటర్ వేసుకోవాలి.
సరిపోతాయండి. కొంచెం రైసు మీరు తేడా ఉంటే మీరు ఎప్పుడు ఎలాగా యూజ్ చేసుకుంటారో అలా వాటర్ వేసుకోవచ్చు. టేస్ట్కి సరిపడా రాళ్ళు ఉప్పు వేసుకున్నాను. ఇంకో ఇలా ఉడుకు పట్టింది కదండి. ఉడుకు వచ్చిన తర్వాత ప్లేట్ మూత వేసేసుకుంటే ఒక ఐదు నిమిషాలకి ఇలా పొడి పొడి ఆడితే మగ్గిపోద్దండి. ఇంకా చూడండి, రైస్ అంతా మగ్గిపోయింది కదా. ఒకసారి కలిపేసుకుని పక్కన పెట్టుకుందాం. ఈ ప్రసాదం కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు పులిహోర ప్రిపేర్ చేసుకుందామండి. ఒక గ్లాస్కి గ్లాసున్నర వాటర్ వేసుకుని నేను అన్నంలో పెట్టేసుకున్నాను. ఇదిగో పొడి పొడి ఆడితే రైస్ అయితే రెడీ అయిపోయింది కదండి. పోపు వేసుకుందాము. ఆయిల్ హీట్ ఎక్కింది కదా, వేరుశనగ గుళ్ళు వేసుకున్నాను. కొంచెం ఫ్రై అయ్యాక శనగపప్పు, మినపప్పు వేస్తున్నానండి. ఇవి కూడా కొంచెం ఫ్రై అయ్యాక ఆవాలు, పచ్చిమిర్చి సీరుకులు, రెండు ఎండుమిరపకాయ ముక్కలు కొంచెం ఫ్రై అయ్యాక అల్లం తురుము వేస్తాము. అల్లం తురుము కూడా ఫ్రై అయింది కదండి. కొంచెం ఇంగు వేస్తున్నాను, కరివేపాకు వేస్తున్నాను. ఫ్రై అయ్యాక పోపు అంతా రైస్లో వేసేసుకుందాం. పోపు తీసేసుకున్నాక ఒక పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు అయితే గుజ్జు తీసుకుని ఇలాగా దగ్గరకు ఉడకపెట్టుకుందామండి. ఇందులోని చిటికెడు పసుపు, చిటికెడు పంచదార, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేస్తున్నాను. రాళ్ళు ఉప్పు అయితే తొందరగా కరగదు కదా, కొంచెమే కదా, అందుకని సాల్ట్ వేస్తున్నానండి. ఇవన్నీ బాగా కలిపేసుకుని కొంచెం దగ్గర పడేలా ఉడకపెట్టుకోవాలి. ఇలా పులుసు ఇలా వచ్చేలాగా. ఇంకా దగ్గర పడిపోయింది కదా. ఇప్పుడు ఒకసారి పోపు రైస్ ఒకసారి బాగా ఇలా కలుపుకుని ఇందులో చింతపండు గుజ్జు కూడా వేసుకుని కలిపేసుకుందామండి. ఇది కూడా రైస్కి బాగా పట్టేలాగా చింతపండు పేస్టు కలుపుకొని ఎక్కడ రైస్ ఉండకుండా బాగా కలుపుకోవాలండి. ఇంకా కలిసింది కదా, మన పులిహోర ప్రసాదం కూడా రెడీ అయిపోయింది. మన బొజ్జగణపైకి ఎంతో ఇష్టమైన పదకొండు రకాల ప్రసాదాలు ఇలా ఈజీగా ప్రిపేర్ చేసుకున్నాం కదండి. ఇదిగో చూడండి, కుడుములు, కొబ్బరుండలు, పప్పుండ్రాళ్ళు, అత్యవసరన్నం, పులిహార, తీపుండ్రాళ్ళు, ఇవి కూడా తీపుండ్రాళ్ళేనండి. శనగలు, గచ్చికాయలు, జిల్లేడుకాయలు, పూర్ణం ఉండ్రాళ్ళు.
ఎంతో ఇష్టమైన మోదుగులు కూడా ప్రసాదం ప్రిపేర్ చేసుకున్నాం కదా. ఇలా అన్ని రకాల ప్రసాదాలు చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకున్నాం కదండి. విఘ్నాలు తొలగించే విఘ్నాధిపతికి పదకొండు రకాలు ఇలాగ ఈజీగా ప్రసాదాలు ప్రిపేర్ చేసుకున్నాం కదండి. మీరు కూడా ఇలా ఈజీగా ప్రిపేర్ చేసుకుని వినాయకుడు ఆశీస్సులతో, ఆయుర ఆరోగ్యాలతో సంతోషంగా ఉండాలని కోరుకుంటూ మీ Asmr అమ్మ ఛానల్.